Hi friends, welcome to home recipes. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే నా స్టైల్లో టమాటా chutney అండి. ఈ టమాటా chutney అయితే దోశ కానీ ఇడ్లీ కానీ బోండా కానీ చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా అయితే కనుక వస్తుంది. ఆ రెసిపీ అయితే కనుక కంప్లీట్గా వాచ్ చేసేయండి. ఫస్ట్ అయితే కనుక నేను తీసుకున్నాను ఒక 4 ఉల్లిపాయలు అయితే కనుక పైన తొక్క తీసేసి బాగా కడిగేసుకుని వాటిని నేను వీడియోలో చూపించిన విధంగా ముక్కలు అయితే కోసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ కోసి పెట్టుకొని సైడ్ని అయితే కనుక పెట్టేసుకుందాం. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కోసుకోండి, నిలువుగా కోసుకోండి. 4 ఉల్లిపాయలు అయితే కనుక నేను ఇక్కడ తీసుకున్నాను. అలాగే టమాటాస్ అయితే కనుక ఇంచుమించుగా ఒక అర కేజీకి ఎక్కువ ఉంటాయండి. ఎందుకు అంటే కనుక ఈ టమాటా పచ్చడి ఒక్కసారి chutney చేసామంటే 4 to 5 days అయితే కనుక నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. అందుకనే నేనైతే కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఈ టమాటాలను అయితే కనుక ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కోసుకొని సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మీ కారంకి తగ్గ పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లిపాయ రెబ్బలు కూడా రెడీగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాం. అందులో అయితే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 2 నుంచి 3 స్పూన్ల వరకు వేసుకోండి. ఎందుకు అంటే పచ్చడి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కాబట్టి. అలా ఆ ఆయిల్ హీట్ అయినాక ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే ఘాట్లు పెట్టేసి వేసుకోండి, లేదంటే పేలుతూ ఉంటాయి. ఆ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి అన్నింటినీ కలిపి వేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని దీన్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కంపల్సరీ ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వకపోతే chutney అనేది పాడైపోద్దండి. టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ ఒక్క 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు. నేను వీడియోలో చూపించిన విధంగా బాగా ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే కనుక మనం చేసుకునే ఈ chutney 5 డేస్ వరకు బాగా నిల్వ ఉంటుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయినాక ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేయచ్చు. ఒకవేళ కాస్త తక్కువగానే వేసుకోండి, సరిపోకపోతే chutney రుబ్బేటప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. వీటిని సాల్ట్ వేసినాక బాగా కలిపేసి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే టమాటాల నుంచి చాలా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే మనకి బాగా టమాటాలు అనేవి బాగా ఫ్రై అయిపోద్ది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపు ఇది బాగా ఫ్రై అయిపోయింది చూడండి, దగ్గర పడింది కదా, మరి కాస్త వాటర్ ఉన్నట్టు అనిపించి మరి కాసేపు అయితే కనుక కలుపుకుంటూ కుక్ చేసుకున్నానండి. నేను చేసే ఈ టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే కనుక ఈ టమాటా chutney ని దోశకైతే చాలా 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 ఇష్టం అండి. దోశ కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. బయట టమాటా చట్నీతో పోలిస్తే మన ఇంట్లో ఈ విధంగా చేసుకునే టమాటా chutney టేస్ట్ అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. ఈ లోప ఇది గోరువెచ్చగా అయిపోయిందండి. చల్లారినాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అదే కళాయిలో కాస్త వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ అయితే కనుక పట్టదు. తర్వాత మనం వాటర్ వేసుకొని అప్పుడు చట్నీని అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాటర్ వేయకుండానే దీన్ని రుబ్బండి. అలా అయితేనే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా దీన్ని మిక్సీలో పెట్టేసుకోండి. మెత్తగానే పెట్టుకోండి. లేదు కాస్త బరకగా కావాలి అనుకుంటే బరకగా మిక్సీ పెట్టండి, కానీ మెత్తగానే బాగుంటుంది ఈ chutney. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. అలాగే ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాన్ని నేను స్టోర్ చేసుకుంటాను. ఏదైనా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో ఒక బాక్స్లో పెట్టేసుకుంటే వాటర్ ఏమీ వెళ్లకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. నెక్స్ట్ మిక్సీ జార్లో మరి కాస్త chutney అనేది ఉంది కదా, అందులో కాస్త వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ఈ chutney మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ విధంగా చేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే కనుక ఆ చట్నీని తీసుకున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసి సాల్ట్ సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కనుక మరి కాస్త సాల్ట్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది సరిపోదు కాబట్టి నేను కాస్త సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకున్నాను. దీన్ని ఇప్పుడు తిరగమాత అనేది కంపల్సరీ వేసుకోవాలండి. టేస్ట్ అయితే పెరిగిపోద్ది, ఎంత బాగుంటుందో. దానికోసం అయితే కనుక ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, కాస్త మినప్పప్పు. మినప్పప్పు స్కిప్ చేయకండి. తొక్కపప్పు ఉంటే తొక్కపప్పు వేయండి, లేదంటే మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. అలాగే ఈలోపైతే స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు అంతా ఫ్రై అయ్యాక ఈ చట్నీలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.